చాలామంది స్టూడెంట్సు కాలేజీకి వెళ్తున్నామని, కాలేజీ అయిపోయిన తర్వాత కూడా ఈ మధ్య విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అది ఆడ కానీ మగ కానీ. మాకు వయసు వచ్చింది, మేము తిరిగే వయసు ఇదే అని అనుకొని విచ్చలవిడిగా తిరుగుతున్నారు ప్రేమ పేరుతో. ఇది అంతా ఆకర్షణ, ప్రేమ కాదు. మీరు ఇలానే చేశారనుకోండి, మీ జీవితం గతి తప్పుతుంది. అందుకే మీరు 18 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు 6 ఇయర్స్ మీరు మీ వయసుని కంట్రోల్ చేసుకుంటూ మీరు చేరే గమ్యాలకి, అంటే మీకు ఒక గోల్ ఉంటుంది కదా, దాన్ని సాధించాలంటే అది 18 నుంచి 24 సంవత్సరాల నుంచి మొదలవుతుంది. అప్పుడు మీరు మీ గోల్స్ని సాధించాలని మైండ్లో పెట్టుకోండి, దానికోసం కష్టపడండి. అంతేకాని ఈ రోడ్ల మీద చిల్లర చిల్లర పనులు చేసుకుంటూ చాలామంది తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారంటే, అరే ఈ పిల్లలు ఇలా తిరుగుతున్నారు, మా పిల్లలు కూడా కాలేజీలోకి వెళ్ళి ఇలానే తిరుగుతారేమో అని వాళ్ళు భయంతో వణుకుతుంటారు. మీలాంటి వాళ్ళు చేసే ఈ తప్పుడు పనులకి మిగతా తల్లిదండ్రులు కూడా, అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే బైక్ మీద స్పీడ్గా వెళ్తూ వెనకాల ఎక్కించుకొని గిల్లుకుంటూ గిచ్చుకుంటూ మాకు ఇదే స్వాతంత్రం వచ్చింది కదా అన్నంత ఇదిగా వీళ్ళు తిరుగుతుంటే మిగతా వాళ్ళు చూసి అది తట్టుకోలేకపోతున్నారు. మీరు ఇప్పుడు ఇది ఆనందం అనుకునేది రేపు మీ భవిష్యత్తుకి చాలా బాధ అనిపిస్తుంది. ఏదైనా సరే మీరు సాధిస్తే అన్నీ మీ వెంటనే ఉంటాయి. అంతేకాని ఈ తాత్కాలికమైన ఆనందాల కోసం, సుఖాల కోసం జీవితాన్ని చదువుకోవాల్సిన వయసులో ఇలా పాడు చేసుకుంటూ బయట బజారుగా తిరుక్కుంటూ బలాదురుగా తల్లిదండ్రులను ఎప్పుడు ఎవరు కూడా మోసం చేయొద్దండి. వాళ్ళు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళని మీరు కళ్ళు గప్పి ఏదైనా చేయాలనుకుంటే అది మీ మనసుని బాధ పెట్టిన వాళ్ళే అవుతారు. గుర్తుంచుకోండి, జాగ్రత్త. చదువు మీద.